జై వాసవి, జై జయ వాసవి. భక్త మహాశయుల విజ్ఞప్తి. మాచర్లపట్టణంలో వేంచేసినటువంటి శ్రీమద్ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకి, ఆది మధ్యాంతరహితి, మన ఆర్యవైశ్య కులదేవత అయినటువంటి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరమారి దేవాలయంలో దేవీ శరన్నవరాత్రి మహోత్సవాలు అత్యంత వైభవపేతంగా చాలా ఘనంగా నిర్వహించుతున్నారు. 3వ తారీఖు నుంచి ప్రారంభమవుతాయి. 12వ తారీఖు విజయదశమి వరకు ఉత్సవాలు నిర్వహిస్తారు. కావున ప్రతిరోజు కూడా అమ్మవారికి విశేషంగా అలంకారాలు చేస్తారు. అదేవిధంగా 3వ తారీఖు గురువారం అమ్మవారి యొక్క అలంకరణ శ్రీ బాలా త్రిపుర సుందరీదేవిగా అమ్మవారికి అలంకరిస్తారు. 4వ తారీఖు శుక్రవారం అమ్మవారికి శ్రీ గాయత్రీదేవి రూపంలో అమ్మవారికి అలంకరణ చేస్తారు. 5వ తారీఖు శనివారం అమ్మవారికి అన్నపూర్ణాదేవిగా అలంకారం చేస్తారు. 6వ తారీఖు ఆదివారం అమ్మవారికి శ్రీ గౌరీదేవిగా అలంకరణ చేస్తారు. అదే రకంగా 7వ తారీఖు సోమవారం అమ్మవారికి శ్రీ ఐంద్రీదేవి అమ్మవారి యొక్క అలంకారంలో చేస్తారు. అదే రకంగా 8వ తారీఖు మంగళవారం చాలా విశేషంగా అమ్మవారికి ధనలక్ష్మీదేవి అలంకారం చేస్తారు అమ్మవారికి. 9వ తారీఖుగా గురువారం, 9వ తారీఖు బుధవారం అమ్మవారికి సరస్వతీదేవి, అంటే చదువుల తల్లి సరస్వతీదేవి మూలా నక్షత్రం కాబట్టి 9వ తారీఖు అమ్మవారికి అలంకరణ చేస్తారు. 10వ తారీఖు గురువారం దుర్గాష్టమి సందర్భంగా అమ్మవారికి మహాకాళి అవతారం వేస్తారు. 11వ తారీఖు శుక్రవారం అమ్మవారు మహిషాసుర మర్దిని రాక్షసుని సంహరిస్తుంది కాబట్టి మహిషాసుర మర్దిని దేవిగా అమ్మవారు అలంకరిస్తారు. 12వ తారీఖు విజయదశమి అమ్మవారు పుష్పశయ్య అలంకారంలో అలంకారం చేస్తారు. ఆ రోజున సాయంత్రం అమ్మవారు శమీ పూజకి బయలుదేరి విద్యుత్ దీప కాంతులతో అమ్మవారి యొక్క రథం మీద మాచర్ల పట్టణ పురవీధుల్లో ఊరేగింపుగా నిర్వహించి శమీ పూజ నిర్వహించుకుంటాం అమ్మవారు. అదే రకంగా 13వ తారీఖు అమ్మవారు కొత్తూరు ఊరేగింపుగా బయలుదేరి వస్తారు. బాణసంచాలం కూడా విద్యుత్ దీప కాంతులతో చాలా వైభవపేతంగా ఈ దసరా నవరాత్రి ఉత్సవాలు బ్రహ్మాండంగా భక్తుల సహాయ సహకారంతో మాచర్ల పట్టణ ఆర్యవైశ్యుల యొక్క ప్రోత్సాహంతో అమ్మవారి యొక్క దసరా శరన్నవరాత్రోత్సవం నిర్వహిస్తారు. జై వాసవి, జై జై వాసవి.
Durga Bhavani Puja stores, RTC bus stand వెనుక, కెనరా బ్యాంక్ ఎదురు, మాచర్ల, పల్నాడు జిల్లా. పూజా సామాగ్రికి సంబంధించిన అన్ని వస్తువులు మా వద్ద లభించును. పెళ్లిళ్ళు, ఉపనయనాలు, వ్రతములు, హోమాలు, అయ్యప్ప మాలలు, అన్ని రకాల మాలలు, ఇరుముడి సామాన్లు, గృహప్రవేశాలు, సత్యనారాయణ స్వామి వ్రతాలకు పూజా సామాగ్రి, శంకుస్థాపనల పూజా సామాగ్రి మా వద్ద అన్ని పూజా సామాగ్రికి సంబంధించిన కావాల్సిన వస్తువులు, పూజా సామాగ్రి అన్నీ మా వద్ద లభించును. దుర్గా భవానీ పూజా స్టోర్స్, ఆర్టీసీ బస్టాండ్ వెనుక, కెనరా బ్యాంక్ ఎదురు, మాచర్ల.
ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీ భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులుగా చేరేందుకు 8800002024 నెంబర్కు మిస్డ్ కాల్ ఇచ్చి సభ్యులుగా చేరండి అని మాచర్ల అసెంబ్లీ కన్వీనర్ నాసరయ్య జీ కోరారు.
Bhargavi hospital, Chandamama hospital ఎదురు, Rama Talkies line, Macherla. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల లివర్, థైరాయిడ్, ఒబెసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. 24 గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, రామటాకీస్ లైన్.